ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తిరుమల తిరుపతిలో తీవ్ర విషాద సంఘటన అయితే చోటు చేసుకుంది. దానికి సంబంధించిన వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. చాలామంది తెలుసు, గత సంవత్సరం వర్షాల కారణంగాను అనేక విధాలుగా అయితే కనుక తిరుమలలో ఘాట్ రోడ్లు చాలా వరకు దెబ్బతిని అనేక యాక్సిడెంట్లు అయితే కనుక జరిగాయి. చాలామందికి దెబ్బలు కూడా తగిలాయి. తదుపరి రోజుల్లో అయితే కనుక ఘాట్ రోడ్లు ఇరుగ్గా ఉన్న చోట వెడల్పు అయితే చేయడం, కొంచెం రోడ్డు అయితే కనుక ఎక్స్టెన్షన్ చేయడం అయితే కనుక చేశారు. అలాగే కొండ చర్యలు వీరికి పడకుండా కూడా కొంచెం మెస్ అయితే కనుక ఏర్పాటు చేస్తూ వస్తున్నారు. నిన్నటి రోజున మళ్ళీ తిరుమలలో ఒక విషాద ఘటన చోటు చేసుకుంది. తిరుమలలో చెట్టును ఢీకొన్న కారు అక్కడికక్కడ మహిళ అయితే మృతి చెందారని చెప్తున్నారు. వివరాలు చూస్తే, తిరుమల ఘాట్ రోడ్లో ప్రమాదం జరిగిందని కారు అదుపు తప్పి చెట్టును ఢీకొట్టింది. ఈ ఘటనలో భవానీ అనే మహిళ మృతి చెందారు. మరో ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రుల్లో ఇద్దరు చిన్నారులు కూడా ఉన్నారు. వీరిని వెంటనే తిరుపతిలోని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. వీరంతా బెంగళూరుకు చెందిన ఒకే కుటుంబం చెందిన వారుగా అయితే కనుక గుర్తించారు. తిరుమల శ్రీవారిని దర్శించుకుని తిరిగి వెళ్తుండగా కారు అయితే అదుపు తప్పిందని చెప్తున్నారు. విషయం తెలుసుకున్న TTD EO Dharmareddy క్షతగాత్రులను అయితే పరామర్శించారని చెప్తున్నారు. ఘాట్ రోడ్లలో సొంత వెహికల్స్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అత్యంత అప్రమత్తంగా ఉండాలని అయితే చెప్తూ ఉన్నారు. మొదటిసారి డ్రైవింగ్ చేసేవారు, అంటే ఘాట్ రోడ్లలో డ్రైవింగ్ చేసేవారు ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే పర్వాలేదు, కానీ మొదటిసారి వెళ్ళేవారు అత్యంత అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే టర్నింగ్స్ కానీ ఆ కర్వ్స్ కానీ అత్యంత ప్రమాదకరంగా ఉంటాయి కాబట్టి చాలా వరకు జాగ్రత్తగా డ్రైవ్ చేయాలని అయితే చెప్తూ వస్తున్నారు.